జై జవాన్ జై కిసాన్. హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. మన దగ్గర ఒకటి S-PRESSO ఉందండి, మారుతి సుజుకి పెట్రోల్. ఇది మోడల్ వచ్చేసి 2022 ఉందండి. చూపిస్తాను, చూపించమని చిన్న మాట అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకునే వాళ్ళు చేసుకోండి. కొంచెం టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి దయచేసి. కింద బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని ప్రెస్ చేయండి. ఆల్ వస్తాయి, దాన్ని ప్రెస్ అయితే ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ వస్తాయండి. ప్లీజ్ టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు చెప్పాలా? ఒక వెహికల్ చూసేసి మోడల్ ఎంత సార్, ప్రైస్ ఎంత అని చెప్పేసి ఓకే సార్ మంచిది అంటున్నారు. మరి అంత ఘోరమా సార్? వీడియో చూస్తలేరు, వాళ్ళకి అవసరం కూడా లేదు వెహికల్, కానీ అట్లా చేసి అడుగుతున్నారు. దయచేసి కొంచెం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మన ఛానల్ను. చూస్తే వెహికల్ ఎట్లుందో తెలుసు సార్ మీకు. డెంటునా పెయింటునా ఖచ్చితంగా ఏదైనా ఖచ్చితంగా చెప్తున్నాను నేను. తర్వాత మళ్ళీ చూపించలేదు అంటారని చెప్పి చెప్తున్నాను సార్ నేను. ఒక్కసారి నేను చెప్పేది ఒక్కసారి వినండి, తర్వాత మీ ఇష్టం అది. నేను అట్లా ఏం లేదు సార్. డిస్లైక్ కొడుతున్నారు సార్. నేను వీడియో చూపించింది ఎందుకంటే వెహికల్ ఎట్లుందో తెలుస్తుందని చెప్తున్నా సార్ నేను, అంతకుమించి ఏం లేదు. డిస్లైక్ కొట్టే వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎవరు నాకు కూడా తెలుసు. ఎట్లుంటారంటే యూట్యూబ్లో సరసారం అంటుంది. నేను కూడా చెప్తున్నాను నేను. ఒకసారి చూడండి, బయట నుంచి మీకు చూపిస్తాను, ఎట్లేమో తెలుస్తుంది సార్. వెహికల్ ఇది చూసుకోవచ్చు. ఇది నా నెంబర్ అండి, దీనికి ఫోన్ చేయొచ్చు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి దయచేసి. అట్లా కూడా చేస్తున్నారు, చెప్తున్నాను, అయినా చేస్తున్నారు. కానీ తప్పుగా అనుకోకండి. నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా చూసే వాళ్ళకు రీచ్ అవుతుంది అని చెప్పి చెప్తున్నాను నేను. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, అది కూడా చూపిస్తాను మీకు నేను. 2022 అండి. రీడింగ్ మాత్రం ఒరిజినల్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి, పదే పదే చెప్తున్నాను నేను. సింగల్ ఓనర్ ఇది. ఇట్లా ఉంది చూసుకోవచ్చు. మీకు స్క్రాచెస్ కూడా చూపిస్తాను, చిన్న చిన్న ఉన్నాయి చూసుకోవచ్చు. ఇట్లా ఉంది, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఉంది ఇట్లా. మీకు బయట సైడ్ ఎట్లుందో తెలుస్తాను. ఇది ఊడిపోతుందండి, ఇది ఎక్స్ట్రా, ఇది వచ్చింది, ఇది చూసుకోవచ్చు, ఇది కూడా చూసుకోవచ్చు. ఇది అంతే ఏం లేదు, మరీ చిన్న చిన్న ఉన్నాయి స్క్రాచెస్, పెద్దగా ఏం లేదు. ఇది రీడింగ్ 1900 చిల్లర ఉందండి. ఇది కూడా సేమ్ అంతే చూసుకోవచ్చు. ఇది కూడా స్క్రాచెస్ చిన్న చిన్న ఉన్నాయి, మీకు కనిపిస్తుందో లేదో గీతలు ఇవి. ఇక్కడ సైడ్ నుంచి చూసుకోవచ్చు. ఇది కూడా ఇవి ఇట్లా ఉన్నాయి, ఇక్కడ వరకు ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చండి, ఇక్కడ చిన్నగా తగిలింది ఇది, అది ఎక్స్ట్రా, అది పోతుంది, పెట్టుకోవచ్చు మళ్ళీ అది కూడా. ఓకే, మీకు ఇంటీరియర్ చూపిస్తా చూడండి. షోరూమ్ ట్రాక్ ఉంది. ఇది పెట్రోల్ వర్షన్ సార్. ఇది ఇంటీరియర్ చూసుకుంటే ఇట్లా ఉంది చూసుకోవచ్చు. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఏసీ మాత్రం చిల్డ్ ఉందండి. రీడింగ్ కూడా చూపిస్తా చూసుకోవచ్చు. ఇక రూఫ్ ఓకే ఉంది. కొత్త బండి సార్ ఇది. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం ఉంది సార్.
చూసుకోవచ్చు. జనవరి 25 వరకు ఉంది సార్, అంటే నెక్స్ట్ ఇయర్ ఇట్లా ఉంది చూసుకోవచ్చు. ఇది ఓన్లీ తెలంగాణలో మాత్రం వర్తిస్తుంది సార్ ఇది. చూసుకోవచ్చు. మీకు టూ సైడ్ ఖచ్చితంగా చూపిస్తాను నేను. లోపల మొత్తం మంచి కంఫర్టబుల్ ఉందండి. 5 సీటర్ మంచిగా ఉంది ఇది, చూసుకోవచ్చు. ఇదిగో ఇక్కడ ఎయిర్ బ్యాగ్ ఇక్కడ ఒకటి ఉంది, అదే ఉంది. రీడింగ్ చూసుకోవచ్చు సార్. ఇది నేను చెప్పిన కదా 1949 సార్, ఒరిజినల్ రీడింగ్ ఇది చూసుకోవచ్చు. నేను మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. 1949 సార్, ఒరిజినల్ రీడింగ్ ఉంది ఇది సార్. దీనికి డోర్ సిస్టమ్ ఇట్లా వచ్చింది సార్, ఇక్కడ ముంగట చూసుకోవచ్చు, ఇట్లా ఉంది చూసుకోవచ్చు అండి. డిక్కీ బ్యాక్ సైడ్ డిక్కీ చూపిస్తున్నాను మీకు, ఇట్లా ఉంది. చూపిస్తా చూడండి. ఈ టోటల్ ఒరిజినల్ అండి, దీనికి చెప్పనవసరం లేదు. వేరే బండ్ల కంటే చెప్పచ్చు, ఏదైనా మారిందా లేదా అని చెప్పి చెప్పచ్చు. కాకపోతే ఇది మాత్రం ఒరిజినల్ ఉంది. స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి అంతే. వెహికల్ టోటల్ ఒరిజినల్ అండి. బాగానే ఉంది. డిక్కీ వరకు టోటల్ జెన్యున్ ఉంది. మీ గ్లాస్ కూడా చూపిస్తా చూడండి. మారుతి సుజుకి S-PRESSO కనిపిస్తుంది కదా మీకు. రీడింగ్ చూపిస్తా, ఆల్రెడీ రీడింగ్ చూపించాను కదా, మీకు గ్లాస్ కూడా చూపిస్తా. ఫస్ట్ మీకు కింద చూపించిన తర్వాత మీకు చూసుకో సార్. ఇది షోరూమ్ ఎట్టుంది అట్లా ఉంది సార్. ఇది సింగిల్ ఓనర్. ఇది లైఫ్ టైం వచ్చేసి 2037 వరకు ఉందండి. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు సార్. డోరు ఏది మాత్రం చేంజ్ ఏం లేదు. అంటే ప్రతి దానిలో ఖచ్చితంగా చూపిస్తాను నేను కూడా. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. టోటల్ జెన్యున్ అండి ఇది. మీకు ఫుట్ బోర్డ్ ప్రతి దాంట్లో ఫుట్ బోర్డ్ కూడా చూపించాను నేను. నేను ఒకటి మహేంద్ర వెహికల్ పెట్టాను, అంత పెద్ద రీచ్ ఏం కాలేదు. చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. వర్షం పడుతుందని చెప్పి సాయంత్రం పూట ఇస్తున్నాను నేను. చూసుకోవచ్చు అండి. కింద మాత్రం ఓకే ఉంది. మీకు ఇంత క్లియర్గా కనిపిస్తుందా? ఓకే ఉంది. ఇది కూడా ఇది పెట్రోల్ వర్షన్ సార్, ఇది డీజిల్ కాదు. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. కింద ఇంత క్లియర్గా చూపిస్తున్నాను నేను, ప్రతిదీ ఖచ్చితంగా చూపిస్తాను నేను పిన్ టు పిన్. మీకు ఇప్పుడు బీడింగ్ తీసి చూపిస్తా చూడండి సార్. దీని ప్రైస్ వచ్చేసి 4,90,000 చెప్తున్నా సార్. మీరు మాట్లాడుకోవచ్చు. మీకు డైరెక్ట్ ఫోన్ నెంబర్ ఇస్తా, మాట్లాడుకోవచ్చు సార్. ఇది చూసుకోవచ్చు. ఇది కూడా తక్కువ బడ్జెట్లో అన్నలు చెప్పండి సార్.
ఇది చెక్ చేసుకోవచ్చు, ఇట్లా ఉంది వెహికల్. నాన్ యాక్సిడెంట్ అండి ఇది. ఆ ముంగటిదేమో సార్ పవర్ ఉన్నది, అంటే పవర్ విండోస్ ఉన్నాయి. వెనకది మాత్రం మాన్యువల్ సార్, చూసుకోవచ్చు ఇట్లా ఉంటుంది. ఇది ఉంది మాన్యువల్, ముంగటి మాత్రం ఓకే ఉంది, అది కూడా చూపిస్తాను. ముంగటి విండోస్ సార్ ఇక్కడ ఉన్నాయి, అప్ డౌన్ ఇక్కడ ఉన్నాయి. వెనకది మాత్రం మాన్యువల్ ఉంది సార్. ఓకే, మీకు ఇప్పుడు నేను గ్లాస్ చూపిస్తా చూడండి ఒకసారి. ఇది సీసీ ఉంది సార్, గ్లాస్ చూసుకోవచ్చు, ఇక్కడ కనిపిస్తుందో లేదు మీకు, సీసీ ఉంది. ఇది కూడా సేమ్ సీసీ ఉంది, ఇది కూడా సేమ్ సీసీ ఉంది. దీని కూడా సేమ్ అంతే ఉంది సార్, సీసీ ఉంది. ఇది పెట్రోల్ వర్షన్ సార్, మళ్ళీ మళ్ళీ చెప్తాను నేను. ఇది కూడా ఓకే సీసీ ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా సేమ్ అంతే ఉంది సార్, సీసీ ఉంది ఇది కూడా. ఓకేనా? స్క్రాచెస్ మాత్రం చూపించాను సార్ ఆల్రెడీ, నేను కూడా చెప్తున్నా చూపిస్తున్నాను. లెంత్ అనుకుంటున్నాను సార్, లెంత్ అనుకోకండి సార్. ఇది కూడా సేమ్ సీసీ ఉంది. ఇప్పుడు మీకు లైటింగ్ చూపిస్తా చూడండి. ఇండికేటర్ ఓకే ఉన్నాయండి, చూసుకోవచ్చు. హెడ్ లైట్ ఓకే అండి, హెడ్ లైట్ మాత్రం ఓకే ఉన్నాయి, పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇండికేటర్ ఓకే ఉంది. ఇటు సైడ్ చూసుకున్నా ఇండికేటర్ ఓకే ఉంది, హెడ్ లైట్ ఓకే ఉన్నాయి. అట్లనే సైడ్ ఇండికేటర్స్ కూడా ఓకే ఉన్నాయండి. ఇటు సైడ్ కూడా సేమ్ అంతే ఉన్నాయి. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది, మంచి కంఫర్టబుల్ ఉంటుంది వెహికల్ కూడా. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఓకే ఉందండి, ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా ఓకే ఉందండి. మీకు స్టెఫినీ చూపిస్తాను, స్టెఫినీ చూసుకోవచ్చు సార్. ఇది స్టెఫినీ ఎట్లా ఉంది, స్టెఫినీ మాత్రం సిల్ ఉంది సార్, చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా మీకు ఏర్పడుతుంది కదా. లోపల చూసుకుంటే మాత్రం ఎట్లా ఉంది, నీట్ అండ్ క్లీన్ ఉంది వెహికల్ మాత్రం. దాని మార్కెట్ ప్రైస్ అయితే అంటే షోరూమ్ అయితే నా 6.90 వరకు ఉంది సార్ ఇది. దీనికి 4.90 చెప్తున్నారు, మీరు ఫైనల్ రేట్ మాట్లాడుకోవచ్చు. ఇట్లా ఉందండి వెహికల్. లైటింగ్ చూపించాను, ఇప్పుడు మీకు టైర్స్ చూపిస్తా చూడండి. టైర్స్ ఓకే ఉన్నాయి, కానీ టైర్స్ మాత్రం 100% ఓకే ఉన్నాయి. ఎందుకంటే బురద కారణం మీకు ఏర్పడకపోవచ్చు బురద వల్ల. ఇది కూడా చూపిస్తాను మీకు, ఇది కూడా చూసుకోవచ్చండి, ఓకే ఉన్నాయి. టైర్స్ మాత్రం సిల్లు ఉన్నాయి, ఓన్లీ 2000 మాత్రం, ఇంకా 2000 లోపల ఉంది కాబట్టి సిల్లే. ఇది కూడా చూసుకోవచ్చు, టైర్స్ ఓకే ఉన్నాయి.
ఇది చూసుకున్న సేమ్ అంతే ఉందండి. ఒరిజినల్ వెహికల్ మాత్రం టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి, జెన్యున్ ఉంది. ఆల్రెడీ స్క్రాచెస్ ఉన్నా ఏమున్నా చూపించాను మీకు, చెప్పాను కూడా. బీడింగ్ ఓకే, లైటింగ్ ఓకే ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. వెహికల్ మాత్రం ఇట్లుంది సార్ ఓవరాల్గా. ఎట్లా ఉంది సార్ వెహికల్ మాత్రం చూసుకోవచ్చు. ఇది మారుతి సుజుకి S-PRESSO అండి. మోడల్ వచ్చేసి 2022 ఉంది. రీడింగ్ వచ్చేసి ఒరిజినల్ అండి, 1900 మాత్రం తిరిగింది ఇది, 1900. ఆల్రెడీ రీడింగ్ కూడా చూపించాను మీకు. టైర్స్ మాత్రం సిల్ టైర్ అండి, స్టెఫిన్ కూడా ఓకే ఉంది. ఇన్సూరెన్స్ మాత్రం జనవరి 25th వరకు ఉందండి. సింగిల్ ఓనర్ ఉంది ఇది. షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకుంటే చెక్ చేయించుకోవచ్చు సార్, ప్రాబ్లం ఏం లేదు. దీని ప్రైస్ వచ్చేసి 4,90,000 చెప్తుంది సార్. ఫిక్స్ రేట్ ఏం కాదు, బార్గెన్ ఉంటుంది, మీరు కూడా మాట్లాడుకోవచ్చు. మీకు ఓనర్ నెంబర్ కావాలంటే ఇస్తాను, మాట్లాడుకోండి మీరు కూడా. జై జవాన్, జై కిసాన్, జై హింద్.